Welcome to Pudami T V news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కుప్పం అటవీ శాఖ మరియు Lions Club of Kuppam Warriors చే ప్రపంచ పర్యావరణ దినోత్సవం. అకాల వర్షంతో రోడ్లన్నీ జలమయం. ఎన్నికల ఫలితాలను సంబరాలు చేసుకుంటున్న టీడీపీ శ్రేణులు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటిన జిల్లా జడ్జి. హైదరాబాద్ నగర వ్యాప్తంగా భారీ వర్షం. భారీ వర్షపాతంతో జలమయమైన రోడ్లు. ఇక వివరాల్లోకి వెళ్తే, పెద్దపల్లి జిల్లా ఆడా కమిటీ ఆధ్వర్యంలో జూన్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నుండి సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీవాణి జూనియర్ కళాశాలలో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా వలస నీలయ్య మాట్లాడుతూ సుల్తానాబాద్ పట్టణ పరిసర ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ శిబిరంలో వ్యాధిగ్రస్తులకు ఉచితంగా మందులు పంపిణీ చేస్తామన్నారు.
పెద్దపల్లి జిల్లా పద్మశాలి సంఘం అడాక్ కమిటీ ఆధ్వర్యంలో రేపు అనగా గురువారం రోజున ఆరో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు శ్రీవాణి కళాశాల పోలీస్ స్టేషన్ వెనుక ఉన్నటువంటి శ్రీవాణి జూనియర్ కళాశాలలో ఉచిత గుండె పరీక్ష శిక్షణ శిబిరము నిర్వహించబడును. కావున బీద బలహీన బడుగు వర్గాల ప్రజలు మరియు పద్మశాలి కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ఏదైతే గుండెకు సంబంధించినటువంటి ఈసీజీ కానీ, టుడీకో కానీ, బ్లడ్ టెస్టు మరియు మూత్రం పరీక్షలు ఉచితంగా నిర్వహించబడును. అందులో భాగంగా మహిళా డాక్టర్ చేత ఉచితంగా మహిళలకు ఏవైనా పరీక్షలు అవసరం ఉన్నచో ఉచిత పరీక్షలు చేసి వారికి ఏమైనా అవసరం ఉన్నచో ఆ ట్రీట్మెంట్ కూడా చేయడానికి ఆస్కారంగా ఉంటుంది. కాబట్టి మన పద్మశాలి కుల బాంధవులు ఈ సుల్తానాబాద్ మండలంలో ఉన్నటువంటి పద్మశాలి కుల బాంధవులైతేనేమి, ప్రజలైతేనేమి, బీద బలహీన బడుగు వర్గాల ప్రజలు ఈ యొక్క మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్ వారి సౌజన్యంతో రేపు గురువారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీవాణి కళాశాల మన పోలీస్ స్టేషన్ వెనుక ఉన్నటువంటి జూనియర్ కళాశాల శ్రీవాణి జూనియర్ కళాశాలలో ఉచితంగా గుండెకు సంబంధించినటువంటి పరీక్షలు ఏదైతే ఈసీజీ, టుడీకో మరియు బ్లడ్ యూరిన్ టెస్టులను ఉచితంగా చేయించబడును. కావున ఈ యొక్క ఇట్టి ఈ యొక్క ఈ యొక్క ఈ అవకాశాన్ని బీద ప్రజలు కానీ బలహీన బడుగు వర్గాల ప్రజలు వినియోగించుకో సద్వినియోగం చేసుకోవాలని పెద్దపల్లి జిల్లా పద్మశాలి అడాక్ కమిటీ ఆధ్వర్యంలో.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం ఎలక్షన్ ఫలితాలకు సంబరాలు చేసుకుంటున్న టీడీపీ శ్రేణులు జువ్వలపాలెం వేములపల్లి రవీన్ కిరణ్ ఆధ్వర్యంలో నక్కా ఆనంద్ బాబుకి ఘన స్వాగతం పలికారు. కేక్ కట్ చేసి నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపిన నక్కా ఆనంద్ బాబు. నక్కా ఆనంద్ బాబు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఫలితాలు సువర్ణ అక్షరాలతో లెక్కించే ఫలితం, రాష్ట్రంలో ఐదు సంవత్సరాల మించి ప్రజలు కష్టపడిన కష్టాలకు విముక్తి, ప్రజలు ఎన్నికల కోసం ఎదురుచూసి బ్యాలెట్ ద్వారా ప్రజా తీర్పు ఇచ్చారనో అని అన్నారు.
వచ్చినటువంటి ఎన్నికల ఫలితాలు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణ అధ్యాయంతో లిఖించబడ్డటువంటి అంశం. ఈ రాష్ట్ర ప్రజానీకం ఐదు సంవత్సరాల నుంచి పడ్డటువంటి ఇబ్బందులు, కష్టాలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుభవించినటువంటి కష్టాలు, కడగండ్లు, వాటన్నిటికీ విముక్తి. ప్రజలు కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలా అని చెప్పి ఎంతో ఉత్సుకతతో ఎదురు చూసి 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 ఒక్కసారిగా బ్యాలెట్ ద్వారా వాళ్ళ తీర్పునిచ్చారనేది ఇవాళ స్పష్టమైంది. జగన్మోహన్ రెడ్డి లాంటి సైకోలకి, మానసిక వ్యాధిగ్రస్తులకి, నియంతలకి, ఒళ్ళు బలిసి ప్రవర్తించే వ్యక్తులు, అధికారాన్ని చూసుకొని విర్రవీగేటటువంటి వ్యక్తులకి ప్రజాస్వామ్యంలో మనుగడ సాగించే అవకాశం లేదని చెప్పి ప్రజలు ఇచ్చినటువంటి గొప్ప తీర్పు నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన తీర్పు. నూట అరవై నాలుగు సీట్లు, నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు. ఐదేళ్ల క్రితం ఇదే జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లతో అధికారం ఇచ్చారు ప్రజలు. అధికారం వచ్చిన తెల్లారి నుంచి చూసాం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నిద్రలు లేని రాత్రులు ఎందుకు గడిపారో మాకు తెలుసు. వేల మంది అక్రమ కేసులకు గురై జైళ్ళకు పోయినటువంటి సంఘటనలు చూసాం.
పోలీసు వాళ్ళు అడ్డగోలుగా వ్యవహరించి లాఠీలు చవి చూపించినటువంటి పరిస్థితి, లాఠీ దెబ్బలు రుచి చూసినటువంటి మా కార్యకర్తలు, జైళ్ల పాలైనటువంటి కార్యకర్తలు, వీళ్ళ అమానుషానికి బలైపోయి చనిపోయినటువంటి కార్యకర్తలు వందలాది వేలాది మంది రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చినాక ఎప్పుడు చూడనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదేళ్లు ఎదుర్కొన్నాం. వాటన్నిటికీ ప్రజలే ప్రజలే తీర్పిచ్చి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. భరించలేని పరిస్థితుల్లో ఇటువంటి వాడు ప్రజా జీవనానికి జీవితాలకి పనికిరాడు అని చెప్పి తీర్పిచ్చినటువంటి రోజు నిన్నటి రోజు అని చెప్పి చెప్తున్నా. ఈరోజు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదు సంవత్సరాలు పడ్డటువంటి కష్టాలు, నలభై ఐదేళ్ల ఆయన రాజకీయ జీవితంలో ఎప్పుడూ చవి చూడనటువంటి ఇబ్బందులు రాజకీయంగా. ఎందుకంటే ఈ పనికి మాలిన ప్రభుత్వం వ్యక్తిగత దోషంలో, వ్యక్తిగత అవహేళనలో, అవమానాలు, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని నిస్సిగ్గుగా జైలుకు కూడా పంపించి సునకానందం పొందినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి పనికి మాలినాడికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్న యాభై మూడు రోజులు కూడా ఈ రాష్ట్రంలో కానీ, పక్క రాష్ట్రాల్లో కానీ, భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు చూపించినటువంటి చొరవ, వాళ్ళు చేసినటువంటి ఉద్యమం, వాళ్ళు చూపించినటువంటి త్యాగం మర్చిపోలేనటువంటి సంఘటనలు ఆ యాభై మూడు రోజులు జరిగినాయి కూడా. వాలంటీర్గా ఎవరూ చెప్పకుండానే కాలు ఇచ్చిందే తడవుగా వచ్చి ఆందోళన కార్యక్రమాలు వివిధ దశల్లో పోరాటం చేసి ఈ రోజున తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమికి అధికారం ఇవ్వాలని చెప్పి ఊవిళ్ళూరుతూ ఉత్సుకతతో ఎదురు చూసి తీర్పిచ్చినటువంటి రోజు నిన్నటి రోజు. నిన్నటి జడ్జిమెంట్ డేని సువర్ణాక్షరాలతో ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఉన్నంతకాలం కూడా ఉంటది. ఖచ్చితంగా మేము అధికారం వచ్చిందని చెప్పి అహంకారం పోం, అహంభావంతో మేము వ్యవహరించాం. కానీ అడ్డగోలు వ్యవహరించిన ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా చెబుతున్నా. ఎందుకంటే వాళ్ళు చేశారు కక్షలు, కార్పణ్యాలు, అసలు ప్రతీకారేచ్ఛతో పరిపాలన చేశాడు. ఎవడు కూడా ముఖ్యమంత్రిగా అటువంటి పనికిమాలిన ప్రభుత్వం భారతదేశంలో ఎవడు ఇవ్వాల. ఒక జగన్మోహన్ రెడ్డి అటువంటి పరిపాలన అందించాడు. అది పనికిరాదు ఈ పరిపాలన అని చెప్పి ప్రజలు ల్యాండ్ స్లైడ్ హిస్టరీ నిన్న లిఖించారు ఆంధ్రప్రదేశ్ చరిత్ర.
వరంగల్ మూత్రాశయ సమస్యతో బాధపడుతున్న బలగం సినిమా ఫేమ్ మొగులయ్య వరంగల్ సంరక్ష సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో చేరిక. చరవాణిలో మొగులయ్య ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మొగులయ్యకు ఉచిత మెరుగైన వైద్యం అందించాలని కోరిన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. మెరుగైన వైద్యం అందిస్తున్న డాక్టర్లు ప్రస్తుతం మొగులయ్య ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పిన డాక్టర్లు.
బ్లడ్ నడుస్తుంది కానీ ఏమైనా తిన్నావా నువ్వు?
ఉం?
ఏమైనా తిన్నావా? ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
బా సారా నమస్కారం బాంచాను.
ఉమ్. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
కంట పడక బాంచం కాలు.
మంచిగా ఉన్నావా? ఇప్పుడే ఇబ్బంది ఉన్నదా? ఇప్పుడు ఇబ్బంది ఉన్నదా? మంచిగా ఉన్నావా?
ఇప్పుడు మంచిగానే ఉన్నా సార్. సార్ పైపు తీసి ఇటు ఎత్తారా సార్?
తీస్తాం తీస్తాం డయాలసిస్ అవుతుంది, అయిపోయినాక తీస్తాం.
ఇవాళ వేస్తారా?
చేస్తారు.
ఏం లేదు సార్, మంచిగా ఉంది.
మంచిగా ఉన్నారు ఇప్పుడు?
మంచిగా ఉన్నది సార్.
మంచిగా ఉన్నారు కదా? అవస్థ తగ్గిందా కొంచెం?
అయ్యా
అవస్థ తగ్గిందా?
తగ్గింది సార్, గుంజుతలే ఇప్పుడు.
ఇప్పుడు చూస్తలే, మంచిగా ఉన్నారు. సరే, తిన్నారా?
ఆ ఇడ్లీ తిన్నది.
ఇడ్లీ తిన్నారా? తినండి, ఇంకొంచెం తినండి. తినేస్తాయి. మంచి కళ్ళు తెరవండి. కళ్ళు తెరవండి మంచిగా. సరే, ఏమి ఇబ్బంది అనిపిస్తే చెప్పండి, సరేనా?
అవును, చెవులు వినపడతలేదు సార్.
సరే, ఏమైనా మీకు శ్వాస ఇబ్బంది అయితే చెప్పండి. మొగలయ్య గారు జూన్ నాలుగో తారీఖు సంరక్ష హాస్పిటల్ వరంగల్లో చేయడం జరిగింది. ఆయన వచ్చినప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి సివియర్ ఇన్ఫెక్షన్ కారణంగా షుగర్స్ హై ఉండే, బీపీ లో ఉండే, మూత్రపిండాల సమస్య ఉండేది. ఆయన చూపు కాస్త మందగించింది. దాని తర్వాత రక్తహీనత కూడా ఉండేది. రెండు రోజులు ఆయన ట్రీట్మెంట్ ఇచ్చాము. ట్రీట్మెంట్ ఈ రెండు రోజుల ట్రీట్మెంట్లో ఆయనకు యాంటీబయాటిక్స్ ఇచ్చారు, డయాలసిస్ చేశాము, బీపీకి సంబంధించిన మందులు ఇచ్చాము, ఇన్సులిన్ ఇంజెక్షన్స్ ఇంజెక్షన్స్ ఇచ్చి షుగర్స్ కంట్రోల్ చేశాము. దాని తర్వాత ఇప్పుడు ఆయన కాస్త టూ డేస్ తర్వాత ఆయన ఆరోగ్య పరిస్థితి కాస్త కోలుకున్నాడు. ఆయన ఆరోగ్య పరిస్థితి కొంచెం మెరుగు మెరుగుపడింది. ఇంకా బీపీకి సంబంధించిన మందులు వెళ్తున్నాయి. ఎన్ఐవి సపోర్ట్ పెట్టాము, శ్వాస ఇబ్బంది కోసం ఎన్ఐవి సపోర్ట్ పెట్టాము. ప్రస్తుతం ఆయన మనతో బాగానే ఉన్నారు. ఆయన కండిషన్ మెల్లమెల్లగా మెరుగుపడుతుంది. ఆయన కోలుకుంటూ ఈరోజు మార్నింగ్ ఆయనతో మనతో మాట్లాడారు. ఉదయం టిఫిన్ కూడా, బ్రేక్ఫాస్ట్ కూడా చేయడం జరిగింది.
ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని do yoga daily yoga శిక్షణ శిబిరం ఆధ్వర్యంలో యోగా శిక్షకులు మొక్కలు నాటారు. యోగా గురువు రవీంద్రాచార్య ఆధ్వర్యంలో హన్మకొండ బ్రాహ్మణవాడలోని విద్యానికేతన్ స్కూల్ నుండి చౌరస్తా మీదుగా భద్రకాళి గుడి సమీపంలో ఉన్న తాటక ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో యోగా శిక్షకులు అరవై మొక్కలను నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఒక్కో మొక్కలను నాటాలని, వరంగల్ నగరాన్ని కాలుష్య రహిత నగరంగా తీర్చిదిద్దాలని నగర ప్రజలను కోరారు. చెట్లు నాటడం ద్వారా భావితరాలకు మనమందరం ఎంతో మేలు చేసిన వాళ్ళవుతామని వారన్నారు.
Two, three, four, five, six, seven, eight, nine, ten, twelve. వృక్షో రక్షతి రక్షితః. పర్యావరణాన్ని కాపాడండి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి.
నీ చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరెమ్మను నీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, ఆ పాలుగారే మనసు నాదిరా. నీ పొలమును దున్నిన నాగలై, పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, ఆ పాడేటి పిల్లన గ్రోవినై, పచ్చని చెట్టును నేనురా, ఆ పాలుగారి మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, ఆ పాలుగారి మనసు నాదిరా.
యోగా బంధువులకి, పట్టణ ప్రజలకి శుభోదయం. జై గురుదేవ్. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా do yoga.
అంటే ఈ నగరంలో బాగా కాలుష్యం ఎక్కువైంది. ఈ నగరమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువైంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే దూసుకుపోతుంది కదా, రాకెట్ల కాడ నుంచి తయారు చేసిన అంతకంటే ఎక్కువ కూడా తయారు చేసే కెపాసిటీ ఉన్నది మానవులకు. కానీ దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే ఎక్కువ మొక్కలు నాటాలి. మొక్కలు నాటడం వల్ల ఏంటంటే పర్యావరణం ఒక్కటి కాలుష్య రహితంగా అయిపోతుంది, మనందరికీ ఆక్సిజన్ అందుతుంది. మనం యోగా చేయడం వల్ల ఇంకా ఎక్కువ ఈ మంచి మంచి మొక్కల నుంచి వచ్చిన ఆక్సిజన్ మనం అంతా పీల్చుకోవడం వల్ల మనం ఫస్ట్ ఆరోగ్యంగా, మన పిల్లల్ని కూడా ఆరోగ్యంగా ఉంచి మన దేశాన్ని మన అందరిని అందరం కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఈ మొక్కలు సహకరిస్తాయి. ఒక మొక్క నాటడం వల్ల ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అది నీడనిస్తుంది. అందరికీ మన ముందు తరాలకు ఇది ఆదర్శంగా నిలుస్తుంది మొక్క.
నేను do yoga daily శిక్షణ తరగతులు నేను వస్తున్నాను. దానిలో భాగంగా గురుదేవ్ గారు, మన గురువు గారి ఆశీర్వాదంతో మన తటాక ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర పర్యావరణాన్ని కాపాడేందుకు చెట్లు నాటేందుకు రమ్మన్నారు. దాని దానికోసం మేము వచ్చాము. వచ్చి చెట్లు నాటడం జరిగింది. నేను C C road works, municipality road work చేసేటప్పుడు కూడా చెట్లు.
తిరుపతి గంగమ్మ దేవస్థానం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్సీ శ్రీకాంత్ కుప్పం నియోజకవర్గం భారీ ర్యాలీ. కుప్పం బస్టాండ్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కుప్పం నారా చంద్రబాబు నాయుడు భారీ మెజార్టీ వచ్చినందుకు ఎమ్మెల్సీ శ్రీకాంత్ కుప్పం నియోజకవర్గం ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు.
నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని రకాల కుట్రలు, కుతంత్రాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్ని రకాల దాడులు, కేసులు, భయాలకు గురి చేసి హింసించి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా ధైర్యంగా పోరాడి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే జనసేన పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే బీజేపీ కార్యకర్తల నాయకులు జెండా వీడకుండా పనిచేసి ఈ రౌడీయిజాన్ని, ఇక్కడ ఉన్నటువంటి దుర్మార్గమైన ప్రతి ఒక్కరిని తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఒంటి మీద చేయేశారో వాళ్ళందరికీ లెక్కలు సరిచేస్తాం, సరిచేస్తాం. నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని రకాల కుట్రలు, కుతంత్రాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్ని రకాల దాడులు, కేసులు, భయాలకు గురి చేసి హింసించి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా ధైర్యంగా పోరాడి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే జనసేన పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే బీజేపీ కార్యకర్తల నాయకులు జెండా వీడకుండా పనిచేసి ఈ రౌడీయిజాన్ని, ఇక్కడ ఉన్నటువంటి దుర్మార్గమైన రౌడీయిజాన్ని అన్నా బయటకి తీస్తాం. ప్రతి ఒక్కరిని తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఒంటి మీద చేయేశారో వాళ్ళందరికీ లెక్కలు సరిచేస్తాం, సరిచేస్తాం. ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదు. ప్రతి లెక్క వడ్డీతో సహా తీర్చే బాధ్యత ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పనేసి మీడియా సమావేశం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బాంబుల ముందుగా ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మార్చి రాక్షస పాలనని కొనసాగించిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్లో ఆయన ఏడుస్తున్నాడు జగన్ చేస్తూ, మీ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ కేంద్రంలో ఏర్పాటు అవుతున్న ఎన్డీఏ ప్రభుత్వం రెండు కలిసి కృషి చేసి ఏ అయితే కలల రాజధాని అమరావతి, పోలవరం, ఇతర ముఖ్యమైన అంశాలు జగన్మోహన్ రెడ్డి ఆపేసిన కంపెనీలు వాటన్నిటినీ పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నవ్యాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్గా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా కుప్పం అటవీశాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమంలో కుప్పం లయన్స్ క్లబ్ వారు కూడా పాల్గొని వారితో పాటు మొక్కలు నాటి లయన్స్ క్లబ్ తరపున సీడ్స్ బాల్స్ మరియు లయన్స్ క్లబ్ గొడుగులను వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుప్పం అటవీశాఖ range officer Jayashankar, deputy range officer Krishnaprasad, Kanghudi deputy range officer Pullaiah, Ramakuppam deputy range officer Y Chandrasekhar Reddy మరియు Lions Club of Kuppam Warriors మాజీ అధ్యక్షులు regional chairperson doctor A Mahesh పాల్గొన్నారు. ఈ సందర్భంగా Lions Club regional chairperson Mahesh మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏడు వందల చెట్లు నాటడం, అందుకు సహకరించిన కుప్పం అటవీశాఖ వారికి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మహబూబాబాద్ జిల్లా కోర్టులో మొక్కలు నాటే కార్యక్రమాన్ని జిల్లా జడ్జి పసుపులేటి చంద్రశేఖర్ ప్రసాద్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా జడ్జి ప్రతి ఒక్కరితో న్యాయవాది, న్యాయవాది గుమస్తా, కోర్టు సిబ్బంది, కానిస్టేబుల్, విలేకరులు ఇలా అందరితో మొక్కలు నాటించి వాటిని పోషించేలా చర్యలు తీసుకోవాలని చెప్పి పర్యావరణ ప్రాముఖ్యతను తెలియజేశాను. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ మానవులు తమ మనుగడ కోసం స్వార్థంతో ప్రకృతి ప్రసాదించిన అడవులను నరికి వ్యవసాయాన్ని చేయడం వల్ల పర్యావరణ సమతుల్యం దెబ్బతినడం, పర్యవసనంగా ప్రకృతి ప్రకృతి నుండి లభించే స్వచ్ఛమైన గాలి, నీరు, పండ్లు, మూలికలు వంటి భావితరాలకు అందకుండా పోతున్నాయని అడవులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని అన్నారు.
శ్రీరామ్, నువ్వు వెనకాల జరుగు శ్రీరామ్. ఈ పూల చెట్లు సార్ చాలా బాగా వస్తాయి కలెక్టర్ ఆఫీస్కి.
అమ్మా మీరే
హైదరాబాద్ వ్యాప్తంగా బుధవారం సాయంత్రం పలు చోట్ల భారీ వర్షం కురిసింది. గోష్ మహల్, గౌలీపుర, మంగళ్హాట్ పరిసర ప్రాంతాల్లో వర్షపు నీరు ఏరులై పారింది. వర్షపు నీరు రోడ్లపై ఎక్కడికక్కడ నిలిచిపోయింది. దీంతో రాకపోకలకు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వర్షం కురుస్తున్న వేళ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. హైదరాబాద్ నగరం కూకట్పల్లి తదితర ప్రాంతాలలో బుధవారం సాయంత్రం నుండి ఎడతెరిపి లేకుండా అకాల భారీ వర్షం కురిసినట్లు స్థానిక ప్రజలు తెలిపారు. ఈ అకాల భారీ వర్షం కారణంగా రోడ్లన్నీ జలమయం అవడంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడినట్టు పేర్కొన్నారు. సాయంత్రం అవడంతో ఆఫీస్ నుంచి ఇంటికి తిరుగు ప్రయాణంలో వాహనదారులు భారీగా ట్రాఫిక్ జామ్ అవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు పేర్కొన్నారు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.